మండలం మైసూరువారిపల్లె గ్రామంలో గత వారం నుండి ఒక వార్త ఆలోచనలు చేస్తా ఉంది మరి అది ఎవరిది ఏమి అనేది ఆ భూమి తెలియదు ఆ భూమి వచ్చి నీటిపారుదల శాఖ వాళ్ళది ఇరిగేషన్ ఉన్నది అది ఏదో గత పది పది పదహైదు సంవత్సరాల నుంచి ఒక దళితుడు అంటే మా మాజీ కులానికి సంబంధించిన మినుకు జయరామయ్య అనే అతను కాబట్టుకుంటూ ఉన్నాడు కానీ ఈనాడు జనసేన నాయకులు ఒక మందిరం కట్టాలా అక్కడ కన్వెన్షన్ హాల్ కట్టాలా రాయల్ ప్యాలెస్ అనే దాన్ని కట్టాలా అనేసి అక్కడున్న దళితుల భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి అక్కడ ఉన్న మామిడి చెప్తూ అవి నరకడం జరిగింది కానీ ఇక్కడ ఇంకొక లిటిగేషన్ ఏంటంటే చెట్టు పేరు చెప్పుకొని అక్కడ ప్రయత్నించినారు కానీ ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ముక్క రూపానందరెడ్డి గారు ఇందులో ఇన్వాల్వ్ అయినారనేసి చాలా మంది చెప్తున్నారు ఇది వాళ్ళు ఆయనతో టికెట్లకు ప్రయత్నించిన వాళ్ళు తర్వాత నామినేటు పదవులకు ప్రయత్నించిన కొంతమంది కుట్రదారులు ఆయన మీద బదులు తొలగడానికి ఆయన అభివృద్ధిని చూసి ఓడవలేక అతను ప్రజలకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ నియోజకవర్గంలో ప్రజలకు పేద ప్రజలకు అండగండగా ఉంటూ పేదలకు సహాయం చేస్తూ ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా ఆయన సేవ చేస్తూ ఉంటే దాన్ని చూసి భరించలేక కొంతమంది లీడర్లు కుట్రదారులు ఆయన మీద పురుగు చల్లాలనే ఉద్దేశంతో ఆయన ఎక్కడ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు ఏమీ చేయలేదు కానీ ఆయన మీద అభాండాలు వేసేటట్లుగా మినుకు జయరామయ్యతో మాట్లాడించడం జరిగింది మినుకు జయరామయ్య గారు ఆ వీడియో రిలీజ్ చేసేటప్పుడు ఒకే మాట చెప్పారు మేము మాతమ్మ గుడికి అనేసి ఆయన దగ్గరికి రూపానంద రెడ్డి దగ్గరికి డబ్బులు అడగడానికి అనేసి అక్కడి నుంచి భూ వివాదము మొదలుపెట్టడం జరిగింది కానీ అందులో నా పేరు యనవల భాస్కర్ పేరు కూడా వాడడం జరిగింది మీరు సహాయం చేయాలనేసి వీళ్ళందరూ కూడా కొంతమంది అదే పనిగా ఆయన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక ఆయన అభివృద్ధికి అడ్డు తగలేక ఈ రకంగా ఆయన మీద ముద్ద చదువుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇలానే జరిగితే మీరు జాతి హీనులు అయిపోతారనేసి మీ అందరికీ కుట్రదారులకు హెచ్చరిస్తున్నాం కుట్రదారులు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మీరు ఆయన ఎదుర్కోండి కానీ ఇలాంటి అభాండాలు వేసి బురద చల్లడం మానుకోవాలనేసి హెచ్చరిస్తున్నాం